భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ రెండు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. ఇది విరామం మాత్రమే అంటూ భారత్ చెప్తూ ఉంటే, లేదు లేదు ఇది విరమణ అంటూ పాకిస్తాన్ చెప్తూ ఉంది. అసలు భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి నేపథ్యంలో ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు? భారత్ ఏమో మాదే పై చేయి పాకిస్తాన్ మీద అంటూ భారత ప్రధాని చెప్తూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రధాని ఏమో భారత్తో యుద్ధంలో మనం గెలిచామంటూ ఆయన చెప్తూ ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు donald trump ఏమో మేము మధ్యవర్తిత్వం చేయబట్టే ఈ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది, అణుయుద్ధాన్ని ఆపాను అంటూ ఆయన చెప్తూ ఉన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారేమో మాకు ఎవరి మధ్యత్వ మధ్యవర్తిత్వం అవసరం లేదంటూ ఆయన చెప్తూ ఉన్నారు. అసలు పాకిస్తాన్ చెప్పింది నిజమా, భారత ప్రధాని చెప్తుంది నిజమా, లేదా అమెరికా అధ్యక్షుడు donald trump చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయా? అసలు ఈ ఉద్రిక్తతల నడుమ ఎవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది అనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ రెండు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. భారత్ ఏమో ఇది విరామం మాత్రమే అని చెప్తూ ఉంది, పాకిస్తాన్ ఏమో ఇది విరమణ అంటూ చెప్తూ ఉంది. అలాగే పాక్ ప్రధాని ఏమో భారత్తో యుద్ధంలో మనం గెలిచాం, భారత్ ఓడిపోయిందని చెప్తున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారేమో మనదే పైచేయి, మనం గెలిచాం యుద్ధంలో, పాకిస్తానీలకి తాట తీసామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇటు donald trump ఏమో అసలు మా మధ్యవర్తిత్వం వల్లే ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది, అణుయుద్ధాన్ని ఆపానంటూ ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన వ్యాఖ్యలకు గాను మళ్ళీ మోదీ గారు వచ్చేసి మాకు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు అంటూ ఆయన చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి సార్, నిజంగా భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధమేఘాలు కమ్ముకున్న నేపథ్యంలో అసలు ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, దీనివల్ల ఎవరికి మంచి జరిగింది, ఎవరికి చెడు జరిగిందంటే ఏం చెప్తారు?
అసలు మ్యాచ్ జరిగిందా లేదా?
అదొక డౌట్.
ఇప్పుడు బౌలింగు, బ్యాటింగు, లేకపోతే కీపింగు, లేదా అసలు మధ్యలో ట్రంప్ వచ్చి నేనే ఎంపైర్ అనడం. ఇప్పుడు ఇవాళ Pakistan bowling, India batting, Trump umpire, ఇది ఎప్పుడు అసలు మ్యాచ్ ఉంటే కదా.
అవును
అంటే నువ్వు అసలు మ్యాచ్ జరిగిందా లేదా అంటున్నావు, అసలు యుద్ధం జరిగిందా లేదా అంటే ఇప్పుడు కొట్టినాడిని అడగాలి, లేకపోతే కొట్టించుకున్నాడిని అడగాలి.
సార్,
ఇప్పుడు కొట్టినాడెవరు? భారత్. కొట్టించుకున్నాడెవరు?
పాకిస్తాన్.
పాకిస్తాన్. వాళ్ళిద్దరే మరి బయటపడి చెప్పాలి. నిన్న ప్రధాని మోడీ మాట్లాడుతూ ఏమన్నారు? తుడిచిపెట్టామన్నారు. ఏది అసలు నీళ్లు రక్తం కలిసి ప్ర ప్రవహించు అన్నారు.
అట్లాగే ఏది టెర్రరిజం టాక్స్ ఒక చోట ఉండవన్నారు. ఏంటి, ఇటు ఉగ్రవాదం చర్చలు ఒక చోట ఉండవు, ఉగ్రవాదం వాణిజ్యం ఒక చోట ఉండవు అని చెప్పిన ప్రధాని మోడీ ఆయన ఏంటి చాలా స్థిమితంగా ఉన్నాడు, చాలా ప్రశాంతంగా ఉన్నాడు.
ఒక చోట ఉండదు.
కొట్టాను అన్న ఆ స్పిరిట్ ఆయనలో ఏమీ కనపట్టలేదు. ఆయన అంతకుముందు కూడా అదే, ఏది కొట్టబోయే ముందు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాడు, అసలు ఏమీ తొణకడు బెణకడు. ఇప్పుడు ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే శనివారం జరిగినటువంటి ఆ స్ట్రైక్స్లో ఏంటది ఆ ప్రెషర్ స్ట్రైక్స్, ఆ ప్రెషర్ స్ట్రైక్స్లో శనివారం జరిగిన దాంట్లో అంటే సర్జికల్ స్ట్రైక్స్ అప్పటి, ఇది ప్రెషరైజ్ స్ట్రైక్స్.
సార్
దీంట్లో ఏంటి మొత్తం twenty percent of Pak air force infra దెబ్బతింది.
పది ఎయిర్ బేస్లు దెబ్బతిన్నాయి.
పదకొండు, పది కాదు పదకొండు ఎయిర్ బేస్లు దెబ్బతిన్నాయి.
పదకొండు
అసలు ఇరవై శాతం నీకు వాళ్ళ యొక్క వైమానిక బలం మొత్తం దెబ్బతిందంటే అది మామూలు యుద్ధం కాదనమాట.
సార్.
అంటే ఏంటి అసలు వాళ్ళ దగ్గర అసలు అణ్వస్త్రాలు ఉన్నాయా లేవా? ఇప్పుడు మనం చూసాము ఏది కిరాప్ హిల్స్, కిరాప్ హిల్స్ మీద ఎప్పుడైతే కొట్టారో అక్కడ వెంటనే పక్కనే అణ్వస్త్రాలు ఉన్నాయని బయటపడింది.
అక్కడ రేడియేషన్ కూడా ఎఫెక్ట్ అయ్యింది అన్నట్టుగా అసలు యుఎస్ న్యూక్లియర్ సైంటిస్టులే అక్కడికి వెళ్ళి ప్ర పరిశోధనలు చేసినట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి
మామూలుగా అంటే Bharat air force chief marshal ఏమన్నారు ఆ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి Thanks అని చెబుతున్నాడు.
సార్.
కిరాప్ హిల్స్లో అణ్వస్త్రాలు ఉన్న సంగతి మాకు తెలియదు, మీరే మాకు చెబుతున్నారు, మీకు thanks అన్నాడు. అసలు ఒక ఆయన అయితే నీకు రామచరిత మానసు చదివాడు, జయ ఆంజనేయ అంటూ. అంటే వీళ్ళు అసలు ఏ విధమైనటువంటి దేశభక్తి ఇవాళ భారతదేశంలో, అక్కడేమో ఉగ్రశక్తి ఏది పాకిస్తాన్లో, ఇక వ్యాపార శక్తి నువ్వన్న ఎంపైర్ ఎవరు ట్రంప్, అతని వ్యాపారం అతను చల్లగుండా, అతను నేను వచ్చి మీ ఇద్దరి మధ్య వ్యాపారం చేస్తా, ఒక పక్కేమో ఇక్కడ యుద్ధం జరుగుతోంది, ఉద్రిక్తతలు, లేదా నా మీరు కనుక సంధి కుదుర్చుకోకపోతే నేను మీతో వ్యాపారం బంద్ అంటాడు ఎవరు ట్రంప్. ప్రధాని ఏమన్నారు మోడీ, అసలు ఆయన మనతో జరిగిన చర్చల్లో అసలు వ్యాపారం గురించే రాలేదు, వాణిజ్యం ప్రస్తావనే లేదు, కాల్పుల విరమణ దాని మీద మాట్లాడారు. కానీ ఆయన వాణిజ్యం నిన్న అసలు అతను మాట్లాడుతూ ట్రంప్ అన్న మాటలేంటి, రెండు రా దేశాలతో నేను వాణిజ్యం బంద్ అన్నాను, ఒక దెబ్బ కళ్ళు దారిలోకి వచ్చారు. వాణిజ్యాన్ని చూసి వాణిజ్యాన్ని చూసారా నేను ఎలా వాడుకుంటున్నానో.
అణుయుద్ధాన్ని ఆపాను.
అంటే అతను ఎవరిని నమ్మించాలని, అంటే అమెరికన్స్ని నమ్మించాలన్నా ఎవరిని ఫూల్స్ చేద్దామని ట్రంప్
అంటే ఏం సార్ అసలు ఇది? నిజంగా అరుణాచలం సినిమాలో దేవుడు శాసించాడు ఈ అరుణాచలం పాటించాడు అని, అంటే దేవుడు శాసిస్తే అరుణాచలం పాటించినట్లుగా రజనీకాంత్ ఒక డైలాగ్ చెప్తాడు. కానీ ఇక్కడ దానికి రివర్స్లో ఇక్కడ ట్రంప్ శాసించాడు మోదీ పాటించాడు అన్నట్లు ట్రంపే చెప్తున్నాడు.
ట్రంప్ చెబుతున్నాడా, రాహుల్ గాంధీ చెప్తున్నాడా?
ఓకే, <laughs> ఇది కూడా ఒక కొత్త కోణం
ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలన్నీ ఇవే నడుస్తున్నాయి.
సార్.
ఏది ఇందిరాగాంధీ మరి అప్పటి బుష్తో చర్చల్లో ఏంటి, అప్పుడు ఆ సిమ్లా ఒప్పందం, అప్పుడు ఉన్న అమెరికా అధ్యక్షుడితో చర్చల్లో బాగో అన్నదాన్ని, ఈయనేమో ఎస్ బాస్ అన్నాడని ఇప్పుడు ఈ అమెరికా అధ్యక్షుడితో మోడీతో వాళ్ళు నడుపుతున్నారు సోషల్ మీడియాలో. ఏది కాంగ్రెస్ పార్టీ.
సార్
ఇప్పుడు నువ్వు కూడా అది ఒకవేళ చూసావేమో అనుకుంటున్నా.
సార్
ఏది ట్రంప్ శాసించాడు మోడీ పాటించాడంటే ఇవాళ మోడీ పాటించేవాడు కాదు.
పాటించు
మోడీ ఏంటి, అతను ఇండిపెండెంట్.
సార్.
ఇప్పుడు భారత్ అనేది ఇవాళ ఫోర్త్ బిగ్గెస్ట్ ఎకానమీగా ఉంది, థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ కావడానికి సంసిద్ధమవుతాను. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంతో ప్రపంచం మొత్తానికి ఉన్నటువంటి అవసరాలు, మార్కెటింగ్, భారతదేశానికి ఇతర దేశాల మీద లేదా అవసరాలు అనొచ్చు, ఉన్నాయి.
సార్.
కానీ ఈ భారత్ అనే మార్కెట్ని కోల్పోవడానికి వాళ్ళ అమెరికా, రష్యా, ఫ్రాన్స్ ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయా? ఏది సిద్ధంగా లేదనమాట. కాబట్టే ఈ డ్యూయల్ థింకింగ్ అనమాట, ఇలా డబుల్ స్టాండర్డ్స్. భారత సైనిక శక్తి మరోసారి ప్రపంచం రుచి చూసింది, ఇది వాస్తవం. ఈ ప్రెజరైజ్ స్ట్రైక్స్ వల్ల చైనాకు సంబంధించినటువంటి ఆ క్షిపణుల బలమేమీ లేదని బయటకు వచ్చింది. అమెరికా ఎఫ్ సిక్స్టీన్ కూడా పనికిరాందని తేలింది.
తేలిపోయింది.
ఇవాళ ఎఫ్ సిక్స్టీన్ బయటకు తీయొద్దు అని చెప్పి ఎవరు చెప్తున్నారు? ట్రంపే చెప్పాడు పాకిస్తాన్కి అవి దాచేసుకున్నారని. మనం చూసాం రఫేల్ యుద్ధ విమానాలు ఏ విధంగా మరి ఫ్రాన్స్ నుంచి తెచ్చుకున్నాయి, భారతదేశానికి అక్కడికి వచ్చాయో మనకు కనపడేది. అదే కాదు, అసలు భారత్ మేడ్ ఇన్ భారత్ మొత్తం ఆకాష్ దగ్గర నుంచి పృథ్వీ, అగ్ని, అసలు బ్రహ్మోస్ ఒకే ఒక అటాక్ జరిగింది.
సార్.
ఆ ఒక్క అటాక్కి నీకు బ్రహ్మోస్ దెబ్బకి నూర్ ఖాన్ ఏమైపోయింది, బేజారెత్తిపోయింది. నూర్ ఖాన్ వైమానిక స్థావరం అటు రావల్పిండి, ఇస్లామాబాద్ మధ్యలో అక్కడే ఉన్నది వాళ్ళ యొక్క న్యూక్లియర్ కేంద్రం మీరు చెప్తున్నది.
ఎగ్జాక్ట్లీ, అక్కడ భూకంపం కూడా వచ్చింది మన బ్రహ్మోస్ దెబ్బకి.
అంటే ఇవాళ భారత్ సైనిక శక్తి ప్రపంచం రుచి చూసింది అన్నదే అందుకే అన్నమాట. ఇప్పుడు చైనా ఏమంటోంది, మేము అసలు ఇవ్వలేదు వాళ్ళకి విమానాలు ఏమి, మా విమానం ఏదో కూలిపోయిందని చెప్పి వార్తలు రాస్తున్నారు అంటాడు. మీరు ఇవి ఇవ్వకుండానే మరి వాళ్ళు ప్రయోగించారా?
వాళ్ళ గగనతల రక్షణ వ్యవస్థ మరి ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి?
ఇప్పుడు ఆ జే టెన్ ఎక్కడి నుంచి వచ్చాయి, జే ఫిఫ్టీన్ ఎక్కడి నుంచి వచ్చాయి? మీ నుంచి వాళ్ళకి వచ్చినవే కదా. మీరే చెప్పారు ఏమని, పాకిస్తాన్ సార్వభౌమాధికార రక్షణకు మేము మద్దతుగా ఉంటామని. ఇప్పుడేదో నేను మధ్యవర్తిత్వం నేను కూడా చేశా ట్రంప్తో పాటు అంటున్నాడు జిన్ జిన్పింగ్.
పెద్దన్న పాత్ర పోషించామన్నట్టు ఇటు అమెరికా అటు చైనా చెప్పడం ఎలా?
ఇప్పుడు ఇవాళ భారత్ పాక్ యుద్ధమేమో కానీ అమెరికా చైనా టారిఫ్ వార్ మాత్రం సద్దుమణిగింది. చూసావా గమ్మత్తుగా?
అవును.
అంటే ఇక్కడ మనకు కనపడుతోంది ఏంటంటే ఆ రెండు అగ్ర రాజ్యాలు ఏది ఇవాళ నెంబర్ వన్ టూ ఎకానమీలో ఉన్నటువంటి అమెరికా చైనా, భారత్ అంటే భయంతోనే ఇవాళ దాక్కుని పాకిస్తాన్ని ముందు పెట్టి మనపై ఈ ఉద్రిక్తతలు తెచ్చారా? పాకిస్తాన్ వెనక ఉండి ఆడించిన శక్తులు ఈ రెండేనా అనిపిస్తుంది. ఎందుకని ఈ మన భారత్ పాక్ ఉద్రిక్తలకు ముందు టారిఫ్ వార్ వాళ్ళిద్దరి మధ్య ఏంటి, నేను నూట ముప్పై శాతం వేస్తున్నా మీ మీద అన్నాడు ట్రంప్, మేము రెండు వందల ముప్పై శాతం వేస్తున్నామని చైనా వాడు అన్నాడు,
సార్.
నేను రెండు వందల నలభై శాతం వేస్తున్నానని ఆయన అన్నాడు. ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి టారిఫ్ టారిఫ్ వార్ ఇప్పుడేమైంది అందటే సందట్లో సడేమియా.
సద్దుమణిగింది.
అంటే ఏంటి ఇప్పుడు ఏదో పాపం అమెరికా ఆయనేమో థర్టీ పర్సెంట్ వేస్తున్నాడు వాళ్ళ మీద టారిఫ్ వార్. తొంభై నెలలు మరి తొంభై ఏంటి మూడు నెలలు తొంభై రోజులు విరామం ప్రకటించారు టారిఫ్ వార్కి. వీనేమో చైనా జిన్పింగ్ ఏమో వాళ్ళ మీద టెన్ పర్సెంట్కి తగ్గించాడు. ఏంటిది కనపడుతుంది ఏంటంటే వీళ్ళిద్దరూ కూడబలుక్కుని ఇవాళ ప్రపంచ దేశాలను అతలాకుతలం చేసేందుకే ఈ టారిఫ్ వార్ ఎత్తుకడ.
ఓకే.
అందులో భాగంగానే ఇవాళ భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కూడా ఈ రెండు దేశాల పుణ్యమేనా అనిపిస్తుంది. పైకేమో మధ్యవర్తిత్వం చేశామంటారు, పైకేమో మేము వచ్చి మరి పెద్దన్న పాత్ర పోషించామంటారు. ఇప్పుడు నష్టపోయింది ఎవరు?
సార్.
అల్టిమేట్గా పాకిస్తాన్ నష్టపోయింది, బెలూచిస్తాన్ పైన పట్టు కోల్పోయింది, తను ఆర్థికంగా కుదేలైపోయింది. ఇవాళ total collapse, Pakistan economy collapse, Pakistan military collapse, Pakistan మరి ఈ దౌత్య సంబంధాలు కొలాప్స్ అయిపోయాయి.
కొలాప్స్.
ఏంటి అసలు వాళ్ళ ఒంటరి అయిన పరిస్థితుల్లో పాకిస్తాన్ తోక ముడిచిన పరిస్థితి అనమాట.
మరి భారత్ మీద గెలిచామని ఎలా చెప్పుకుంటారు?
ఇక వాళ్ళు పాపం ఏది ఆ ఉన్నటువంటి ఆ సైన్యంలో కొద్దో గొప్ప మొరాలిటీ బిల్డప్ కోసమో ఏదో, ఇప్పుడు మీరు కేవలం తొంభై నిమిషాల్లో పదకొండు వైమానిక స్థావరాలు ధ్వంసమైపోయాయి.
ఓకే.
ఫస్ట్ డే కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి.
స్థావరాలు
ఐదుగురు టెర్రరిస్టులను చంపి అవతల పారేశారు. వంద మంది ఉగ్రవాదులు హతమయ్యారు.
ఏది మనం చూసాం. అసలు నిన్న జరిగినటువంటి ఆ ఎయిర్ బేస్ల ధ్వంసంలోనే ఐదుగురు వాయుసేన సిద్ధ సిబ్బంది చచ్చిపోయారు ఒక నలభై మంది అక్కడ వాళ్ళు చనిపోయారు.
సార్.
ఎక్కడ? ఆ పదకొండు ఆ ఎయిర్ బేస్ల ధ్వంసంలో. ఇవాళ కాలిన గాయాలకి మందేసుకునే ప్రయత్నంలో ఉందా Pakistan?
Okay okay sir, thank you so much.